ఎల్లి పారుతున్నది 7 గజాలు. పిల్లగాడు కళ్ళ చూసిండు. ఒరే అప్ప నాగన్న అన్న చెల్లెళ్ళకు అక్ర సంబంధం నువ్వు ఎట్లా కడితివి? నువ్వు మా చెల్లె కడుపులో ఎట్లా పెరిగితే కలవాతి చూసింది ఏ కులగుళ్ళంతా పొట్టే ఏర్పడ్డదని ఒక్కటికి రెండు ఏడు ముచ్చట్టు మా బాబు చెప్తే మా బాబు కట్టుకుల్ల కప్పు చెప్పిండు. నాగన్నను ఎంత మరి ఎత్తివిరాని నాగన్నను అందుకుంటున్నాడు.
అయ్య రామ రఘురామ రామ
నాగన్నను అందుకుంటున్నాడు. గిర్ర గిర్రా రోజు పవటేనా తల్లి పైన రోవడవటేనా ఇక నాగన్న బాణం తీస్తుండు, నాగన్న బాణం తీస్తుండు, నాగన్న బాణం తీసిండు.
ఇంకొకటేనా కొట్టబట్టేనా ఏయ్
నాగుమామును కొట్టంగా ఇగురం కోతి కొట్టన్నట.
అవు గట్టెట్లా
తోక మీన పడ్డ నడుము మీద పడ్డ పడిగ ఇప్పి నాల కొడుతుందట. ఏం శాపన పెట్టేది తెలియదు. ముని శాపన తప్పది, ముండ శాపన తప్పది, అడవి లోపల కొండ గొర్రె శాపన తప్పది. నాగన్న పానం మోవంగా పడిగ ఇప్పి నాలగొట్టిండు. ఏమంటే నాలగొట్టిండు. ఒరే నీ చెల్లెని నేనేమన్నా అన్ననా?
అనలే
మీ చెల్లె కడుపులో నేనున్నా, మీ చెల్లెని నేనేమన్నా అన్ననా?
అనలే అనలే.
నిన్ను నేనేమన్నా అన్ననా? నేను ఇష్టం పురుగును తలుచుకుంటే మిమ్మల్ని 2 నిమిషాల్లో నీ పానం తిత్తు. కానీ మీ చెల్లె కడుపు లోపల నేను మండుకున్నా కానీ మిమ్మల్ని నేను ఏమనలే. అన్యాయంగా నా పానం తీసినావు, నా పానం తీసినావు కానీ నన్ను అట్టిగా కాలబెట్టవు. ఈ కట్టె ఆ కట్టె కుప్ప చేసి రాగి పైస నోట్లు పెట్టి నన్ను కాలబెడతావు. నన్ను కాలబెట్టినడుక్కు 2 నిమిషాలల్లా నేను మల్లె చెట్టుని అయి పుడతా. మల్లె చెట్టు కిందికి నువ్వు వచ్చినా, నీ చెల్లి వచ్చినా, గొర్రె వచ్చినా, గోదొచ్చినా, గొడ్డొచ్చినా నా లెక్క పాము కావాలా అని చట్టిచ్చి శాపన పెట్టి నాగన్న పానం విడిచిండు. ఈ శాపన పెట్టిన సంగతి పిల్లగాళ్ళకు తెలియదు. ఆగో పిల్లగాడు ఆ కట్టి ఈ కట్టె కుప్పేసి నాగన్నం కాలబెట్టిండు. నాగన్నను కాలబెట్టినడుక్కు 2 నిమిషాలకు మల్లె చెట్టు అయి పుట్టింది. ఓ తల్లులారా, మల్లె చెట్టు అయి పుట్టింది. కానాడు పుష్పలత అంటుందట, అన్నయ్యా నా కడుపు అలకగైంది అన్నా, నా పానం అలకగైంది. అలకగా అయిందంటే చెల్లె నీ కడుపు లోపల నాగుమాము వచ్చిందంటే నా చెల్లె గుండెలు చచ్చిపోతుందో ఏమో అని పిల్లగాడు చెప్తలేడు. ఆగో మల్లె చెట్టు కింద అన్నయ్యగా మల్లెపూలు తీసుకొచ్చి నా చీకలు పెట్టు అన్నది పుష్పలత. ఆ పిల్ల అనుకున్న మంచిగుండు, ఈ పిల్లగాడు పోకున్న మంచిగుండు. చెల్లె నీకంటే ఎక్కువ నాకేముంది చెల్లె అని పిల్లగాడు మల్లె చెట్టు మీద చేతి వెయ్యంగానే పక్కున వండి చెక్కున మెరిసి ఆగో నాగుమామైండు. ఓ తల్లులారా, పిల్లగాడు నాగుమామైండు. భూమి మీద వారుకుంటూ పోతున్నాడు. ఆగో పుష్పలత కళ్ళ చూసింది, అన్నయ్య మల్లె చెట్టు మీద చేతయ్యంగా ఆగో నువ్వు నాగుమామ అయితివి అన్నా, నీదో అవతారం అయింది అన్నా, నాదో అవతారం అయింది అన్నా, అన్న నేనెట్లా బతకాలి, నేను అదాన ఆడదాన్ని అన్నా, నేను ఆడదాన్ని నేనెట్లా బతకాలి, మొగోని బతుకు రాజ బతుకు ఆడోళ్ళ బతుకు ఇంత హీనమైన బతుకు, ఆగో మొగోడు పుట్టినాక మూడేళ్లకు బుట్ట కోసి పెట్టుకొని ఎట్లనన్నా బతుకుతాడు గాని, అరే అడవిళ్లకు నూనె లేకున్న బాధనే, చీరలు లేకున్న బాధనే, జాకెట్ లేకున్న బాధనే, నెత్తికి సవర్ లేకున్న బాధనే. ఆడోళ్ళ బతుకుంటే అరటాకు సందము, ముళ్ళు పోయి ఆకు వినమంట ఆకచ్చి ముళ్ళు వినమంట ఆకే ప్రమాణం అంటారన్న. అన్నని బాణం ఎట్టవాయన అని నాగన్న తోక పట్టింది. ఓ చెల్లెలా నన్ను విడిచిపెట్టు, రెండు గల్ల మని చూసిందనుకో నా పానం నా జీవనం ఇద్దరు చెల్లె అని పిల్లగాడు పడిగిప్పి దండం పెడితే చెల్లెకేం అర్థమైంది? అబ్బా నా చెల్లె నన్ను విడిచిపెట్టేటట్టు లేదా అని ఎక్కడన్నా దాక్కుంటానా అని పిల్లగాడు మయ్య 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 మూత పెట్టుకుంటా ఆ భూచక్రగిరి పట్టం పరవడి దిక్కు పుట్ట పుట్టినాడు, మర్రి పుట్టింది, మర్రి పుట్టినాడు, పుట్ట పుట్టింది. కారుండెల్ల పుట్ట కచ్చెల్ల మర్రి ఉన్నది. ఆ పుట్టకాడు కచ్చిండు పిల్లగాడు పుట్ట చుట్టూ చుట్టూ తిరిగి ఆగో పుట్టలో వేయిండు గా పిల్లగాడు. పిల్లగాడు పుట్టల గోవంగా పుష్పలత కళ్ళ చూసింది. అన్నయ్యను నాగన్న అవతారం నీది అన్నాను నాగుమ్మ అయి పుట్టల కోతివి. ఆగో నీ పానం వెనకాడ నా పానం పోవాలి, నా పానం వెనకాడ నీ పానం పోవాలి, అన్నయ్య నేను బతకను అన్నది. పుట్ట కన్నెలకు పిల్ల తల గుద్దుకుంటే ఆ పిల్ల రక్తము ఆ తల్లి నీలవతి ఉన్నప్పుడు ఎల్లవ తల్లికి మంగళవారం నాడు అలుకూత చేసి దీపం ముట్టించిందట. ఏడాదికి ఒకసారి ఎల్లమ్మ బోనాలు చేసింది, 5 ఏళ్ళకు ఒకసారి ఎల్లమ్మ సిద్ధోగం చేసింది. 5 రోజులు ఎల్లమ్మ కథ ఎల్ల తెప్పిస్తుండే ఆ తల్లి. ఎవరు ఫస్ట్ భార్య నీలవ్వ ఉన్నప్పుడు. ఇక 12 ఏళ్ళ ఆ గుడి లోపల అలుకూత చేసేటోళ్ళు లేరు, దీపం ముట్టించేటోళ్ళు లేరు, ఇక బోనాలు చేసేటోళ్ళు లేరు, కథలు చెప్పించేటోళ్ళు లేరు. ఎల్లవ తల్లి ఆ విగ్రహం ఉన్నది కానీ నీలం కాలే. ఆ తల్లికి నేను పుట్ట లోపల దాక్కుంటానే ఆ పుట్టల రేణుక ఎల్లమ్మ పాతల్ల ఒక పట్టం లోపల గవ్వల కురిచేసుకొని గరంగా ఊకుంది ఎల్లవ తల్లి. ఈ పిల్ల రక్తము ఆగో ఎల్లవ తల్లి చేతుల పడ్డది. ఓ తల్లులాల, శివునికి చిన్న బిడ్డ శివరెల్లి మాత, గౌన్లాడి బిడ్డ ఘనసారి ఎల్లు, మాదుగులాడి బిడ్డ మావురాలు ఎల్లమ్మ, లోకానికి ఆడి బిడ్డ లోకమాత రేణుక ఎల్లమ్మ. భగవంత నా చేతుల రక్తం ఎట్లా పడ్డదా అని ఎల్లవ తల్లి చూసింది. మేం కదా 8:30 కథ మొదలు పెట్టి ఇవర్రా ఎట్లా చెప్పుకుంటూ వచ్చినవో ఆగో ఎల్లవ తల్లికి మొత్తం అర్థమైంది. ఓ తల్లులారా, ఒక్కప్పుడు నా బాబు లోకాల శంకరుడు నీలవతికి సంతానం ఇచ్చిండు. మా బాబు మా బాబేమన్నాడు, కొడుకు తోడ బిడ్డ పుడితే తల్లి పానం పోతుందంటే తల్లి పానాన్ని ఒప్పుకున్నది. కొడుకు బిడ్డ పుట్టినాక ఏడాది పొద్దుకు పానమైంది. రాజు కలవాతిని చేసుకుంటూ పిల్లగాలను కట్టబెట్టిండు. పిల్లగాలను బాధ పెట్టి పాడుబడ్డ కొట్టంలో పిల్లగాలను అంటే నాకు పిల్లవై కడుపులో వచ్చినందుకు అన్న చెల్లెళ్ళు వేరు అక్ర సంబంధం కట్టిందని కలవాతి రాజుకు చెప్తే ఒక్క తల్లి కొడుకులు ఏడుగురు కట్టుకుల్ల చేతులు పెట్టింది. ఆగో నాగుమామ పెళ్ళి ఇల్లంగా నాగన్న చంపిండు, నాగన్న చట్టించి శాపన పెట్టిండు. భగవంతా నాగుమామ అంటే నాదే, ఈ పిల్లగల్ల నేను వ్యర్థం అయ్యా. ఒక్కవేళ నేను దేవతనని పిల్లగల్ల దగ్గరకు పోతే గుండె చచ్చిపోతారు. 60 ఏళ్ళ అవతారం ఎత్తి అమ్మమ్మ లెక్క అవతారం ఎత్తుతానా అని రేణుక ఎల్లమ్మ పిరగడు బండారు మీద కొట్టుకున్నాడు తోటే ఆగో 60 ఏళ్ళ ముసలమ్మ అవతారం ఎత్తింది ఎల్లమ్మ తల్లి. పిరగడు బండారి నాగుమ్మ మినగొట్టంగా అబ్బ నిద్రాన్ని లేచి కూర్చున్నాడు ఆ పిల్లగాడు. పుష్పలత నువ్వు భూలోక పట్టంలో ఉండద్దు చెల్లె, అన్న ఒక్కకన్నే ఉన్నల్లా అని పిరగడు బండారు తీసి పుట్ట విన కొట్టంగానే ఆగో బల్లచ్చ బాట పుట్టింది. ఓ తల్లులారా, బల్లచ్చే బాట పుట్టింది రేణుక ఎల్లమ్మ 60 ఏళ్ళ ముసలమ్మ అవతారం మీన. ఓరి కొడక మీరు ఎవరు కాదు, నా కొడుకు బిడ్డ, నా బిడ్డ బిడ్డ, నా కొడుకు బిడ్డ లెక్క సాదుకుంటా, నా కొడుకులు లేరు నాకు బిడ్డలు లేరా అని ఎల్లవ్వ తల్లి పచ్చి పాలు పోసి పావురంగా తత్తుంది, ఉడుకు పాలు పోసి ఉగ్రంగా తత్తుంది ఎల్లవ్వ తల్లి. ఎల్లవ్వ తల్లి పాతల లోక పట్టం లోపల బేగలు తత్తున్నది. రేణుక ఎల్లమ్మ అనుకుంది, పోసే దొమ్మర దాన ఓ కలవాతిని ఈక లేకుండా కొరిగే పోతే నా పేరు ఎల్లవ్వ తల్లిని కాదు. అబ్బా కలవాతి ఎందరు కొంపలు ముంచుతవే, యాగో ఎందరు కోతవే కలవాతి, ఉన్న కాడ ఉండలేక ఏదో చేస్తావే, లోకమంతా చూడంగా ఈక లేకుండా కొరిగిత్త చూడు అన్నది. పుట్టు పుట్టు అంటే రేణుక ఎల్లమ్మ పిరకడు బండారు వాళ్ళు వినగొట్టుకుంది. ఎరకలేశం కట్టుకుంటా, రాజు దగ్గర కోత, ఎరక చెప్పినట్టు చెప్తా, బొట్టు పెడతా, కలవాతి మందులు మొత్తం దిగిపోవాలి, లోకమంతా చూడంగా ఈక లేకుండా కొరిగిత్తా. ఎల్లవ తల్లి మధ్యలో అనుకున్నది. పిరకడు బండారు ఒళ్ళు మీద కొట్టుకుంది. పుట్టు పుట్టు అంటే ఎరకలేశం కట్టింది, నెత్తి మీద బుట్టి, నెలవంచ కొప్పు, ఎరుకో ఎమ్మ ఎరక చెప్తాను అన్నది. నెత్తి మీద బుట్టి నెలవంచ కొప్పు పెట్టుకొని కంచి కామాక్షి మదన మీనాక్షి బెజవాడ కనక దుర్గమ్మ నీకు శరణు. ఆగో సిరిసిల్ల ఎల్లు, సిద్దిపేట ఎల్లు, కట్కూరు ఎల్లు, గాలిపెల్లెల్లు, ఎల్లో ఎల్లు. ఆగో నెత్తి మీద బుట్టున్నదో సబోసయ్యో,
నెత్తి మీద పుట్టున్నదో
నెత్తి మీద బుట్టున్నదో సబోసయ్యో,
నెత్తి మీద పుట్టున్నదో
నెలవంచ కొప్పున్నదో సబోసయ్యో,
నెలవంచ గొప్పన్నదో
మామ మారయ్య సబోసయ్యో, ఇయ్య మామ మారయ్య సబోసయ్యో,
మారయ్యా. మారయ్యా.
ఇయ్య నాట ఎలవంచే సబోసయ్యో,
ఆట ఎలవంచే.
ఏ నమ్మకం కత్తూరు సబోసయ్యో, ఇయ్య నా కొడుకు కత్తూరు సబోసయ్యో,
మగుడు కత్తోరో. మగుడు కత్తోరో.
ఎరుకో ఎమ్మ ఎరక.
నెత్తి మీద గొప్ప.
ఏయ్ నెత్తి మీద బొట్టున్నదో సవోసయ్యా, ఏయ్ నెలవంచ కొప్పున్నదో సవోసయ్యా. ఉన్నది ఉన్నట్టు చెప్తా, లేనిది లేనట్టు చెప్తా, జరిగింది చెప్తా, జరగబోయేది చెప్తా. ఎరుకో ఎమ్మ ఎరక ఎరక ఎరకనుకుంటా. ఇక రాజున్న వేటికి రో రామ రామ, ఇక రాజున్న వేటికి రో రామ రామ.
రాజన్న వెడిగిరా రాజన్న వెడిగిరా.
ఇక కలవతి అత్తుంది అత్తుంది అత్తుంది. ఎరుకో ఎమ్మ ఎరక ఓరయ్యా, ఉన్నది ఉన్నట్టు చెప్తా, లేనిది లేనట్టు చెప్తా, జరిగింది చెప్తా, జరగబోయేది చెప్తా.
అయ్యా.
ఎరక చెప్పు అంటావా?
ఈ గోకుడు గీకుడు ఏంది మాది?
కోకుడికి ఇక్కడ పోవన్నంటే ఇక నా చేత నీ కింద బొట్టు పెడుతున్నా, బొట్టు పెడుతున్నా,
నా చేత నీ కింద బొట్టు పెడుతున్నా, బొట్టు పెడుతున్నా.
నా చేత నీ కింద బొట్టు పెడుతున్నా, బొట్టు పెడుతున్నా,
నా చేత నీ కింద బొట్టు పెడుతున్నా, బొట్టు పెడుతున్నా.
ఇక నా చేత నీ కింద బొట్టు పెడుతున్నా, బొట్టు పెడుతున్నా.
నా చేత నీ కింద బొట్టు పెడుతున్నా, బొట్టు పెడుతున్నా.
పానం ఎట్లుంది?
అలకగా అయింది.
అలకగా అయిందా? ఈ రేణుక ఎల్లమ్మ వచ్చి రాజుకు బొట్టు పెట్టుతోటి కలవాతి అప్పుడు అడవిలో మందులు పెట్టింది చూడు. మర్మ మీరు చూసిర్రా?
చూసినాం.
ఏడేడ పెట్టింది?
నెత్తికి, కాళ్ళకు, చేతులకు.
బొడ్డు మీద.
బొట్టుకు పెట్టి మంచిగా ఆదుకుంచుకున్నావు నువ్వు. బొట్టుకు పెట్టలేదు, బొట్టుకు.
గదే బొడ్డు పెట్టింది.
ఈ బొట్టుకు పెట్టిన మరుగుమందు రాజుకు మొత్తం అయిపోతుంది ఓ తల్లులా. రేణుక ఎల్లమ్మ బొట్టు పెట్టుతోటే మందు ఎక్కడెక్కడ మాయమైంది. కానాడు రాజు అంటున్నాట, అబ్బా నేను ఎరకలవ్వను ఎరకలవ్వను కొడక, నీకేం కావాలి?
నాకు వారం అలక అయింది.
పానం అలకగైందంటే కదా.
మరి
ఇప్పుడు నీకు కొడుకుగా ఉన్నా, బిడ్డగా ఉన్నా, కలవతిగా ఉన్నా?
నా కొడుకు బిడ్డ కావాలి.
కలవాతి అద్దా?
తర్వాత అద్దాలి.
అది అద్ద అయితే అది భోగవ కలవాతి ఎవరనుకుంటున్నావు బిడ్డ?
అద్దా. ఎవరు ఎవరు?
అది దొమ్మరిది.
అయ్యో,
99 మందితో పోయి వచ్చింది అది.
అంతేనా?
దాన్ని ఈక లేకుండా కొరిగి మంగళ తీసుకొచ్చి ఈక లేకుండా కొరిగిచ్చి సున్నం బొట్టు పొడిచి ముగ్ధంపురం, ఇది
ఒరిగే. మగ్దుంపూరు.
మగ్దుంపురం కాడ మూడు బదర్ల కాడ మాటు పొక్క తవ్వి మాటు పొక్కలు పెట్టినాక దాని పానమైనాక ఎక్కడ పోతే ఎల్లవ తల్ల రాజ్యం అంతే. ఒక చేత కొడుకును ఒక చేత బిడ్డను పట్టుకొని తీసుకొచ్చి నీకు అప్ప చెప్తా అని ఎరకలు ఏసెమ్మిన ఎల్లవ తల్లి చెప్పింది. కానాడు రాజు ఆగుతలేడు, నిలుతలేడు. ఎక్కడ పోయే కలవాతి దొమ్మరిది, నాకు మందు పెట్టిందాట, మాకు పెట్టిందాట. లోకమంతా చూడంగా ఈక లేకుండా కొరకు ఇత్తనాని కలవాతి బయటికి వరామా,
అయ్య రామ రామ రామ.
కలవతిరో బయటికి వరామా,
అయ్య రామ రామ రామ.
వచ్చే తొమ్మరిదానా, వచ్చే తొమ్మరిదానా.
రాజా రాజా.
ఏయ్ ఇట్రా లండి.
ఓ బాడుకో లమిడి అనబడితివి.
అవునే, నువ్వు నేను కాలు తప్పి అడ్డం పడిపోయి వచ్చినప్పుడు అట నువ్వు నాకు మరుగు మందు పెట్టినావు.
లంజ లంజ అన్నోడు నడవత్తురన్న పీకిండు.
కాదు, నాకు మరుగు మందు పెట్టినావు, బొడ్డుకు మందు పెట్టినావట కదనే, కాళ్ళకు మందు పెట్టినావట కదనే, మాడకు పెట్టినావట కానీ.
అమ్మో.
ఓ అవలు మీరు చూసిరా అనూరి.
పెట్టింది పెట్టింది పెట్టింది.
ఎవరి
ఏడేడ పెట్టింది నాకు చెప్పు.
బొడ్డుకు, కాళ్ళకు, అరచేతులకు, అరికాళ్ళకు, నొసలుకు
ఆగో
నా మొగానికి ఎవరో చెప్పినట్టురు కదా, ఏ నా సమితి చెప్పే.
నెత్తిలా
మంచిగా చెప్పిర్రా మీ దండం పెడతా, బొట్టుకు పెడతా అవి నాకు.
నిండా పెట్టింది దాన్ని బిడ్డ.
ఓ మరి దీన్ని ఏం చేయాలి? దీన్ని ఇప్పుడు
దాన్ని నెత్తి కొరికింది, దీపం పెట్టు.
మంగళం తీసుకొచ్చా. రే మంగళోడ, ఓరి మంగళోడా, మంగళోడు,
ఓరే మంగళవాడ మంగళవాడ.
నేను ఇప్పుడు మంగళోడిని.
ఇక నీ కళ్ళు చల్లబడతాయి, ఆగు.
నా అంటే నా మాత్రం
ఇక నీ కళ్ళు చల్లబడతాయి
నా కాడ అలవాటు.
అయితే.
మంగళే దాని కొరకు.
అయ్యా
మంగళి, 1000 రూపాయలు చూసినావరా ఎప్పుడన్నా?
ఛీ, నాకు అందుకు కనిపించింది అది.
ఇక 1000 రూపాయలు ఎత్తున్నా దాన్ని గీకు మొత్తం రుమాలు లేకుండా ఎక్కడెక్కడెక్కడ రుమాలు ఉన్నాయో అంత
నీళ్ళు పెట్టు నెత్తి.
ఇక నీ బాంచం నీళ్ళు అంటున్నావే మమ్మీ.
గీకాలి. కింద మీద ఆకం కొరకు.
ఏ ఏంది?
వేసుకొని కింద.
పొడు ఆ నోడు, మా
పండండి పండండి.
ఓ ఓ, ఓ ఇటుక పిల్ల పెట్టుకో, నెత్తి పట్టుకుంటుంది.
అత్తనోడు, మా అత్తనోడు. ఏయ్ కలవాతిని మొత్తం కొరుకుతా,
అంటే అన్ని గీకుతావా మొత్తమా?
అన్ని బొమ్మెంటికల కంచెలు గీకెత్తా.
అంటే ఈక లేకుంటున్నా.
నేను మంగళన్నయ్య, కొండ మంగళన్నయ్య,
నేను మంగళన్నయ్య, కొండ మంగళన్నయ్య,
ఎంటికలు తీసేదాన్ని ఏట్లే పెట్టుదాను,
ఎంటికేలు పెడతాను, ఏట్లే పెడతాను,
బొమ్మెంటికలు ఇస్తాను, బొందల పెడతాను.
బొమ్మలకలు తెస్తాను, బొందలే పెడతాను.
ఓ ఓ నీ కాలు పాడుగాను,
అదట ఆగే ఆగే ఇప్పుడు
నాగలు తుంటున్నట్టుంది కాలు పాడుగాను.
నీ మావున్నాయి.
ఓ ఓ ఓ మంగళుడా, ఓ మంగళుడా,
నెత్తి నెత్తి నెత్తి.
నాత నాన్న నాన్న
ఓ మంగళుడా, అంత గౌలు గౌలు ఆసన.
అనుకో మంగళ గట్టిగా
అయ్యో అంత మొత్తు మొత్తు ఆసన
అనుకో.
ఇది అమృతలేదురా
ఎన్నొద్దులే, స్నానం చేసి ఎన్నొద్దులేరా?
ఇది. అయ్యో చూడు ఎట్లా బలిచింది అమృత.
అయ్యో అయ్యో మనిషి పాడుగాని అంత గౌలు గౌలు ఆసన.
ఇగో రాదు,
మాకపోతే దగ్గర వచ్చినట్టు వస్తుంది ఆసన పాడువాడ.
మేకపోతు కాదు ఇప్పుడు గొల్లకు.
ఈ కాలు పాడుకన్నా మొగడన్న నా మీద ఎర్ర పాడుకోవు, నీకు ఎట్లా బుద్ధి అయిందిరా?
ఆగు ఆగు ఆగు. ఇప్పుడు గొల్ల కురువోళ్ళు ఏం చేస్తారు బాబు నీకు ఎరికేనా? ఆ రాజన్న నీకు అన్ని ఎరికేనే.
నీకు అన్ని చెప్తాను.
ఆ గొర్రెను కాళ్ళ కింద వేసుకున్నాం కలుతుందా ఇది? గట్టి రాజన్న నువ్వు ఎద్దురా, కాళ్ళు ఎత్తుతా.
ఓయ్ బాంచను, ఎంత నలకగా అయింది పానం నా మొగడు ఒక్కనాడనే ఎలా ఇట్లా.
రాజన్న నువ్వు దిక్కు ఎత్తుతా,
ఓ ఆయననేమనకు, ఆయనది ఉన్నదే షాటు మరి, ఆయన తుసిపోయి
నాకు ఆగుతలేదు. ఏయ్ నీ కింది మీ ఆగం గీక్తా, మీదే తలెంటికెళ్ళి కింద బొమ్మెట్టుకెళ్ళి.
అంటే అన్ని గీకుతావా? గీకు అయితే కానీ బిడ్డ, గీకాలంటే ఒక ముచ్చట అందరికి మంచిది కావాలి.
ఓ అప్పటి నుంచి పొద్దుకట్టు నుంచి 8:30 నుంచి మొదలుపెట్టి లోటి మీద కాకి మొత్తుకున్నట్టు మొత్తుకుంటున్నావు కాబట్టి నీకు మంచిది కావాలి, వినటోళ్ళకు మంచిది కావాలి, పన్నోళ్ళకు మంచిది కావాలి, నడవంతరాన లేచి పోయినోళ్ళకు మంచిది కావాలి. అందుకని ఇక్కడ నీ మంగళారతి పడితే ఎంతమంది పడతారు?
ఐదుగురు.
ఈ పిల్లనో పిల్లగన్నా చూడబోతే ఓడి బియ్యం పోతే అయ్యో సవగతి ముచ్చట.
ఐదుగురు. నీకు వస్తారు ఓడి బియ్యం. ఐదుగురు రాజన్న ఐదుగురు.
ఏ పనికన్నా ఐదుగురు కాబట్టి ఇక్కడ నేను ఒక్కదాన్ని ఉన్నా. అక్కడ మా అవ్వ ఒకటి ఉన్నది.
ఎవరు బండారు లచ్చవనా?
లచ్చవని పట్టుకరా, ఏమని పట్టుకరా, మా అత్త రాజా ఉన్నది, వాళ్ళందరిని పట్టుక చీరికలు ఆడిదాకా కూకుండా పెట్టు. వాళ్ళందరి ఇట్లా ఎవరు నిడిచిపెట్టినా మంచిదే బిడ్డ, ఆమె ఒక్కదాన్ని నిడిచిపెట్టు.
అద్దాలు పెట్టుకున్న అక్క అమ్మ పేరు ఏం పేరు?
బాలమ్మ.
బాలమ్మ.
బాలవాణి అంటే నీతో కొరకు అంటుంది మరి.
బాలమ్మను అక్కడ ముదిగాలు కూకుండా పెట్టు, ఆడికెళ్ళి ఈడి దాకా వీళ్ళని కూకుండా పెట్టు, ఆడికెళ్ళి గీక్కుంటా గీక్కుంటారా నాది గీకబుద్ధి అయితే గీకు, లేకుంటే సప్పుడే కాదు గీకు.
అందరికి
అంటే సంసారిని కాకపోతే నన్ను ఏడ దొరకవచ్చావు నువ్వు? ఎవరి దగ్గర దొరకవచ్చావా?
పాప వాళ్ళు పొద్దుకి
గాలి కాదు కొత్త బాల.
కొత్త బాల లచ్చక్క వన్లే బాలక్క వన్లే.
ఇంకా బాలవేమన్నది పాపం దేవత లెక్క చూస్తుంది.
నీ మొగని సొమ్ము తిన్నావా, సోమందం తిన్నావా, నీ పిల్లలు చంపి అది చేస్తే నిన్ను ఎత్తు కొరిగిస్తారు మందు వస్తుంటే.
అయితే బిడ్డ వాళ్ళు ఏం తప్పు చేసిర్రు, వాళ్ళని ఎందుకు గీకుడు అంటాను? అయితే తప్పు చేసిన వాళ్ళది ఎంత తప్పు, చెయ్యంగా చూసి అద్దానం వాళ్ళది అంత తప్పు. ఆనాడు మందు పెట్టినా అని వాళ్ళు చెప్పిర్రు. మరి వాళ్ళకి ఇద్దరు బిడ్డలు, కొడుకు బిడ్డ ఉందని బాలవ చెప్పింది నాతో అడుగు.
బాలవ చెప్పలే.
చెప్పలేదు కాబట్టి ఆమె ఎంత తప్పు, ముదిగలు ఆమెదే గీకాలి, అవసరమైతే సగం గీకి ఇడిచిపెట్టు. గట్లా.
బాల
పెన్నం లేదా, పెన్నం ఉందని
ఓ మంగళవాడ గీకురా గీకు.
మెల్లగా మెల్లగా అగో నీకు గీకుడు పాడు పడకు, గోడకు పని చేసిండు పాడుకు.
ఇప్పుడు ఎట్లుందిలా చూడు.
అన్ని గీకు అన్ని గీకు అన్ని గీకు.
ఏ నీ కళ్ళు చల్లబడ్డాయి ఇప్పుడు? అవు బాలవా, ఇక చల్లబడ్డాయి ఏ కళ్ళు? ఇక చల్లబడతాయి నీ కళ్ళు చల్లబడ్డాయి. సాప సంకల పెట్టింది పో.
చప్పట్లు కొట్టరా చప్పట్లు.
ఎందుకు గోడు మంచి గీకిన సప్పట్లు కొడతారా?
సున్నం బొట్లు పెట్టమంటారా?
ఇగో సున్నం బొట్లు పెట్టు. పెట్టు.
లంజే సిగ్గున్నదే మానం ఉన్నదే.
పెట్టు.
లంజే బాగా బలిసి రాజుకచ్చి
అనకురా, మాట మాటకు లంజ అనకురా, నా పేరు అదే అనుకుంటారు రేపటి సంది. మళ్ళీ వచ్చినప్పుడు గమ్మన్నట్టు లంజేటు అంటారు. అయ్యో
ఇటు
ఇదే ఏంటిది? అయ్యో ఈ సున్నా బొట్లు పెడతారు ఎవరన్నా పెడితే గా పసుపు పెట్టాలి, గా కుంకుమ పెట్టాలి,
ఇంకా నీ మొఖానికి లమిడి
గంధం పెట్టాలి. అయ్యో ఇది ఏం పెట్టుడు కూడా. గోసన్నది బాలవాని.
చెప్పులు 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 చెప్పులు.
ఏయ్, చెప్పులు ఎందుకు?
ఓ లంజనికి చెప్పు ఎత్తపడు.
గా చెప్పులు వేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఎయ్య బుద్ధి అయితే 10 తులాల బంగారం.
ఆవు నీ ముఖం పాడు.
అబ్బో లంజే, ఇక బంగారం నోసుకుంటా.
ఆవు.
ఎయ్య బుద్ధి అయితే 40 తులాల కడాలు చేసి పెట్టు.
ఓ చెప్పులు సప్పట్లు సప్పట్లు.
చెడిపోయిన వాళ్ళకి అట్లే ఉంటుంది.
సప్పట్లు కొట్టరు అక్కడ సప్పట్లు కొట్టరు.
ఏ తెత్తివి కానీ కొత్త చెప్పులు జారుతున్నాయి పాత
భోగమా కలవాతి ఇక లేకుండా కొరిగిచ్చి మూడు బదర్ర కాడ మాట బొక్క తవ్వి మాట బొక్కలు పెట్టిండ్రు.
ఆగు, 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 ఆగు. ఏడ పెడతా అనుకుంటున్నావు?
బొక్కల.
ఏడ పెట్టమంటావు బాలవా? అదే ఎక్కడ పెట్టమంటావు? ఎక్కడ పెట్టమంటావు? బదారు కాడ పెట్టకు, బదనాం అవుతావు. మీ ఆకిట్లో పెట్టుకో. ఏం కాదు, పొద్దుగలేస్తే నువ్వు నన్ను చూడొచ్చు, నేను నిన్ను చూస్తా.
నీ చూసుంటారు.
ఎవరు? అందుకే మీ ఇంటి ముందట పెడితే అందరు దాటుతారు ఇక.
భోగమ కలవాతి మాట బొక్కలు పెట్టి ఆవులు గోవులు దాటిస్తే విలవిల విలవిల కొట్టుకొని పానం విడిచింది ఓ రోగులాల. కలవాతి పానం మేనక్క రాజ్యాన రాజు ఎల్లవ తల్లి గుడికాడికి వచ్చిండు. అలుకోదు వేసి.